Welcome to V N Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి west facing one twenty five square yard అండి. West facing మనకు రోడ్ ఫేస్ చూసుకుంటే ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది. డెప్త్ వచ్చేసి ఫిఫ్టీ ఫీట్స్ ఉంటుందండి. ఒక్కసారి ఫ్రంట్ ఎలివేషన్ చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉన్న ప్రాపర్టీ అండి. చుట్టూ కూడా ఫ్యామిలీస్ ఉన్నాయి మనకు. ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్ చూసుకుంటే మనకు రాంపల్లి సిగ్నల్ నుంచి ఘట్కేసర్ వెళ్ళే రోడ్లో Netaji Nagar colony bus stop వస్తుందండి. ఆ బస్ స్టాప్ నుంచి ఎగ్జాక్ట్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి ఇది. ఇంటి ముందు మనకు థర్టీ ఫీట్ రోడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే two B H K with car parking independent house అండి ఇది వచ్చేసి మనకు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి పార్కింగ్ ఏరియా. అలాగే కాలం సైజ్ చూసుకోవచ్చు, మంచి కాలం సైజ్లో ఉంటుందండి. ప్ర మనకు మంచి కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు. అలాగే స్టెప్స్కి వచ్చేసి గ్రానైట్ వాడడం జరిగింది. ఒకసారి గ్రానైట్ యొక్క డిజైన్ ఫినిషింగ్ చూసుకోవచ్చు అండి, చాలా బాగుంది. స్టెప్స్ కింద మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే స్టెప్స్కి ఎస్ఎస్ రైలింగ్ వాడుతున్నారండి. కంప్లీట్ సెట్ బ్యాక్లో ఉన్న ప్రాపర్టీ. సెట్ బ్యాక్స్లో కూడా మనకు గ్రానైటే వాడడం జరిగిందండి వీళ్ళు. ఒకసారి మెయిన్ డోర్ డిజైన్ చూసుకోవచ్చు. అలాగే మెయిన్ డోర్ ఎంట్రీ చుట్టూ కూడా మనకు వెట్రిఫైడ్ టైల్స్ ఇస్తున్నారండి. టూ బై ఫోర్ సైజులో ఉన్న వెట్రిఫైడ్ టైల్స్ ఇస్తున్నారు. అలాగే ఇంటి లోపల ఫ్లోరింగ్ విషయానికి వస్తే మార్బుల్స్ వాడడం జరిగిందండి. తర్వాత మెయిన్ డోర్ డోర్ వచ్చేసి వుడ్ అంతా కూడా టేక్ వుడ్ వాడడం జరిగింది. ఒకసారి డోర్ యొక్క కార్వింగ్ డిజైన్ చూసుకోవచ్చు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఇంటి లోపల మార్బుల్స్ వాడడం జరిగిందని చెప్పాను కదా. అలాగే మంచి false ceiling, lighting, latest model design. ఇంటి లోపల ఇంటీరియర్ చాలా బాగుంటుందండి. మనకు మార్బుల్ డిజైన్స్ కానివ్వండి, అలాగే కలర్ కాంబినేషన్ కావచ్చు, చాలా బాగుందండి ప్రాపర్టీ. మనకు మంచి లేటెస్ట్ మోడల్ డిజైన్ తీసుకురావడం జరిగింది వీళ్ళు ప్రాపర్టీ. ఇదంతా కూడా హాల్ ఏరియా. టీవీ యూనిట్ అండి. ఇది వచ్చేసి టీవీ యూనిట్. టీవీ యూనిట్ అలాగే వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇస్తున్నారు. విత్ సేఫ్టీ గ్రిల్తో ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు మనకు. హాల్లో నుంచి డైనింగ్లో ఎంట్రీ దగ్గర ఈ విధంగా ఆర్చి డిజైన్ ఇవ్వడం జరిగిందండి మనకు. టీవీ యూనిట్ దగ్గర కూడా మనకు ప్లాట్ఫామ్ ఇస్తున్నారు. అలాగే గ్రానైట్ వాడడం జరిగింది. ఇది వచ్చేసి డైనింగ్ అండి. మనం ఇంద హాల్లో నుంచి డైనింగ్లోకి వచ్చేసాం ఇప్పుడు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. మంచి స్పేసెస్గా ఉన్న డైనింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు మనకు. డైనింగ్లో కూడా మంచి ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. అలాగే లైటింగ్ కానివ్వండి, ఇంటి లోపల ఇంటీరియర్ చాలా బాగుంటుందండి. మనకు డోర్స్ కూడా ఫిట్ అయిపోవడం జరిగింది. ఒక్కసారి డోర్స్ యొక్క డిజైన్ అలాగే మంచి ఫినిషింగ్ ఇస్తున్నారు చూడొచ్చు ఒకసారి. ఇది వచ్చేసి డైనింగ్లో నుంచి అవుట్ సైడ్ వెళ్ళడానికి ఈస్ట్గా ఉన్న గుమ్మం అండి. ఇది వచ్చేసి మనం సెట్ బ్యాక్లోకి వెళ్ళొచ్చు. ఈ గుమ్మంలో నుంచి వెళ్తే సెట్ బ్యాక్స్లోకి వెళ్తాం మనం.
విండో ఫోర్ సైడ్ చుట్టూ కూడా మనకు గ్రానైట్ ఇస్తున్నారండి వీళ్ళు. క్లీనింగ్ అలాగే లుక్ పరంగా కూడా చాలా బాగుంటుంది. విండోస్కు ఫోర్ సైడ్స్ కూడా మనకు మంచి ఫినిషింగ్ ఉన్న గ్రానైట్ ఇస్తున్నారు. తర్వాత సెట్ బ్యాక్లోకి వస్తే సెట్ బ్యాక్లో వచ్చేసి మనకు బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి బోర్ పాయింట్, అలాగే ఇది వచ్చేసి సంప్ అండి మనకు. అలాగే కిచెన్ బ్యాక్ సైడ్ ఇదే ఇదే సెట్ బ్యాక్లో మనకు వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ కూడా మనం కంప్లీట్గా గ్రానైట్ వాడడం జరిగిందండి. మంచి క్వాలిటీ ఉన్న గ్రానైట్ ఇస్తున్నారు వీళ్ళు. ఇదంతా వచ్చేసి కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. కిచెన్లోకి ఎంట్రీ, డైనింగ్ నుంచి కిచెన్లోకి ఎంట్రీ ఉంటుంది మనకు. ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. చాలా మంచి ప్లాట్ఫామ్స్ ఇవ్వడం జరిగిందండి. ఈ కిచెన్లో కూడా టైల్స్ చూసుకోవచ్చు మనకు. Two by four vitrified tiles ఇస్తున్నారు. మంచి ఫినిషింగ్ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది టైల్స్ ఇవి చాలా బాగుంటాయి క్వాలిటీ కూడా. తర్వాత ప్లాట్ఫామ్ అంతా కూడా గ్రానైట్ ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా క్వాలిటీ ఉన్న గ్రానైట్ ఇస్తున్నారండి వీళ్ళు మనకు. సెల్ఫ్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. స్టోరేజ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతున్నాయి మనకు సెల్ఫ్స్. జస్ట్ సెవెంటీ త్రీ ల్యాక్స్లో మంచి లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ అండి ఇది. మా ఛానల్ చూస్తున్న అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి మాకు దొరికే సపోర్ట్ అండి సబ్స్క్రైబ్ అనేది. తర్వాత హాల్లో నుంచి ఇటుగా వస్తే ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. మనకు కామన్ బాత్రూమ్ ఏరియా కూడా అవుట్ సైడ్ కంప్లీట్గా ఇలా డిజైన్తో ఉన్న టైల్స్ ఇస్తున్నారండి. ఈ ఫినిషింగ్ చాలా బాగుంటుంది, అది మనకు టచ్ చేస్తే దీని యొక్క ఫీల్ తెలుస్తుంది. ఈ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది టైల్స్ మనకు. తర్వాత ఇటుగా వస్తే ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి వీళ్ళు. కలర్ కాంబినేషన్ కావచ్చు, అలాగే ఫాల్ సీలింగ్, లైటింగ్, డిజైన్స్ చాలా బాగుందండి హౌస్ మనకి ఇంటీరియర్ చూసుకోవడానికి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఒక లో రూఫ్ ప్రొవైడ్ చేస్తున్నారండి స్టోరేజ్ పర్పస్లో. ఇది వచ్చేసి లో రూఫ్, చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్న లో రూఫ్ ఇది వచ్చేసి. డోర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి డోర్స్ మళ్ళీ చూడొచ్చు, చాలా బాగున్నాయి డోర్ ఫినిషింగ్స్ కానీ క్వాలిటీ కానీ. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లోని ఫాల్ సీలింగ్ లైటింగ్స్ చూసుకోవచ్చు, చాలా బాగుంటాయండి మనకి ఇవి. Master bedroom with attached bathroom ఉంటుంది మనకు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోని attached bathroom. Fall ceiling designs చాలా బాగున్నాయండి. ఇంటి లోపల మనకు లైటింగ్స్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది వచ్చేసి. ఒక్కసారి ఇందులో కూడా టైల్స్ యొక్క డిజైన్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది చూసుకోవచ్చు. తర్వాత కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు. ఎనీ బ్యాంక్ మనకి ఈ ప్రాపర్టీ వాల్యూ పైన లోన్ ఇవ్వడం జరుగుతుందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది ఈ ప్రాపర్టీ వాల్యూ పైన మనకు. మంచి ఇంటీరియర్తో ఉన్న ప్రాపర్టీ, క్వాలిటీ కన్స్ట్రక్షన్. ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది.